హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి Karnataka GOVT TELUGU చూస్తూ ఉన్నాము. పాఠము పదమూడవ పాఠము నక్క తాబేలు అనేటువంటి లెసను. ఒక చెరువు గట్టున ఒక మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కింద ఎంతో చల్లగా ఉంటుందన్నమాట. ఆ యొక్క మర్రి చెట్టు నీడ కింద ఆ చెరువులోని తాబేలు ఒకటి మెల్లగా బయటకు వచ్చి ఆ చల్లని నీడలో హాయిగా తిరుగుతూ ఉండేదన్నమాట. ఒకనాడు ఒక నక్క మంచినీళ్లు తాగాలని చెరువు దగ్గరకు వస్తూ తాబేలును చూసి దాన్ని చంపి తినాలని అనుకుంది. తక్షణం తాబేలు వీపుపై కాలు పెట్టి నొక్కింది. తాబేలు ప్రమాదం గ్రహించి తలను కాళ్లను ముడుచుకొని కదలకుండా మెదలకుండా ఉండిపోయిందనమాట. మీకు తెలుసు, తాబేలు పైన ఉన్నటువంటి డిప్పలోకి వెళ్ళిపోయింది. అప్పుడు నక్క దాన్ని తినాలని ఎంతో ప్రయత్నించింది. కానీ ఎంత కొరికినా పళ్ళు నొప్పులే కానీ తాబేలు కొరుకుడు పడలేదనమాట. అప్పుడు తాబేలు, నక్క బావ, నీవు ఇలా ఎంతసేపు కష్టపడినా లాభం లేదు. ఎండ వలన నా శరీరము గట్టిపడి టెంకలాగా మారింది. కొంతసేపు నీళ్ళలో నానబెడితే మెత్తబడతాను, నీవు సులభంగా నన్ను చంపి తినొచ్చు అని చెప్పిందనమాట ఆ యొక్క తాబేలు. నక్కకు ఈ ఉపాయం నచ్చింది. వెంటనే దాన్ని తీసుకువెళ్ళి చెరువులో పెట్టి పారిపోకుండా వీపుపై కాలు పెట్టి నొక్కి ఉంచిందనమాట. కొంతసేపు చాలా ఉంచి మరలా తాబేలును కొరికి చూసింది. కానీ అది అలాగే కొరకని కొరకరాని కొయ్యలాగా ఉందనమాట. నక్క కోపంగా, ఏమే తాబేలా, నీవు చెప్పినట్లు నీళ్లలో నానవేశాను కదా, మరి మెత్తబడలేదేమిటి అని అడిగిందనమాట ఆ యొక్క నక్క. బావగారు, మీరు చాలా తెలివిగారు వారు. నా వీపు మీద కాలు నొక్కి పట్టి ఉంచారు. భయంతో నేను బిగుసుకుపోయాను. కొంచెం వదులు చేయండి, త్వరగా నానుతాను అని చెప్పిందనమాట. నక్క తాబేలు చెప్పింది నిజమే అనుకుని వీపు మీద కాలు తీసేసింది. తాబేలు గబగబా నీటిలోకి మాయమైపోయిందనమాట. నక్క తెల్లబా తెల్లబోయి నీరు తాగి నక్క జిత్తులన్నీ నా దగ్గర ఉంటే తప్పించుకుపోయింది అని చెప్పేసి తాబేలు బుర్ర అనుకుంటూ తన దారిన తాను పోయిందనమాట ఆ యొక్క నక్క. కాబట్టి సమయానికి సందర్భంగా, సమయ సందర్భానికి అనుగుణంగా తెలివితేటల్ని ఉపయోగించి మనము తప్పించుకోవచ్చు అనేటువంటిది ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి కొత్త పదాలు చూద్దాము. ఒడ్డు, హాయిగా, తక్షణం, ప్రమాదం, గ్రహించి, ప్రయత్నం, కొరుకుడు, కష్టం, లాభం, టెంక, సులభం, ఉపాయం, కోపం, భయం, మాయం. ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి హాయిగా, ఉల్లాసంగా, తక్షణం, వెంటనే, ప్రమాదం, అపాయం, టెంక, మామిడి విత్తనం, మాయం, కనపడకుండా పోవడం. సో ఈ విధంగా వచ్చేసి కఠిన పదాలకి అర్థాలు అనేటువంటి మనము తెలుసుకున్నాం ఈ పాఠంలో.